అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. నిన్న పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా తిరుమలలో గరుడ సేవ. అడుగడుగునా స్వామివారికి హారతులు, గోవిందనామ సంకీర్తనలతో మారుమోగిన మాడవీధులు. గరుడ సేవలో పాల్గొనేందుకు వచ్చిన హోంమంత్రి వంగలపూడి అనిత, మాజీ చైర్మన్ బాపిరాజు, వేద పండితులచే అభివాదాలు అందుకుని వారిని ఆశీర్వదించిన చిన్నజీయర్ స్వాముల వారు, కోలాటాలు, భరతనాట్యాలు, హరిదాసుల వేషధారణలో స్వామివారి సంకీర్తనలు భక్తులను అలలారించి ఆకట్టుకున్న స్వామివారి వేషధారణ. తిరుమల శ్రీవారి గరుడ సేవ అంటేనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినది. ఈ గరుడ సేవ ప్రతి పౌర్ణమి రోజున జీయర్ స్వాముల వారు వేద పండితులు వేద మంత్రాలు మాడ వీధులు ఉచ్చరిస్తుండగా వైభవోపేతంగా జరిపిస్తారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి గరుడ సేవను తిలకించడానికి ఎక్కడెక్కడో ప్రపంచ నలుమూలల నుంచి లెక్కలేనంత జనాభా స్వామివారి గరుడ సేవను తిలకించడానికి వస్తుంటారు.
స్వామివారికి అడుగడుగునా హారతులతో నీరాజనాలు పడతారు వేల సంఖ్యలో భక్తులు.
ప్రత్యక్షంగా స్వామివారి గరుడ సేవను వీక్షించాలన్నా, శ్రీ స్వామివారి గరుడ సేవ యొక్క విశిష్టతను వినాలన్నా ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఆ మహద్భాగ్యం దక్కదని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
లేడీస్ దగ్గరికి వెళ్ళిపో, బాగా క్లారిటీగా వస్తుందా కదా.
ఇలలో వైకుంఠం ఏదయ్యా అంటే తిరుమల శ్రీవారి పుణ్యక్షేత్రం. తిరుమలలో శ్రీ స్వామివారిని దర్శించుకునేటప్పుడు, గరుడ సేవను తిలకించేటప్పుడు ఎవరైనా సరే వారిని వారు మైమర్చిపోవాల్సిందే అంటున్నారు భక్తులు. గరుడ సేవను తిలకిస్తుంటే బంధాలు బాంధవ్యాలు ఏమిటి ఎవ్వరూ గుర్తుకురారు. స్వామివారిని వీక్షిస్తూ ఉంటే ఇంకా చూడాలనే ఆతృత కలుగుతుందే తప్ప మరే ఇతర ధ్యాస కూడా కలగదు.
ఈ గరుడ సేవలో భక్తులు మాడవీధుల చుట్టూ అడుగడుగున నలుదిక్కుల నలుమూలల స్వామివారికి హారతులతో నీరాజనాలు పలుకుతుంటారు. మాడ వీధులలో ఎటు చూసినా వేల సంఖ్యలో జనాలు గోవిందనామ స్మరణతో స్వామివారిని స్మరించేవారే తప్ప మరేదీ కనిపించదు.
స్వామి కదలట్లేదు, లైనే కదలట్లేదు స్వామి.
గరుడ సేవలో ప్రత్యేకించి జీయర్ స్వాములు వారికి వేద పండితులు అందించే గౌరవ వందనాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి.
స్వామివారు మాడవీధుల చుట్టూ ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ మాడవీధుల్లో వస్తుంటే మానవ మాతృలమైన మనమే కాదు, దేవతల సైతం మాడవీధులలో శ్రీ స్వామివారి గరుడ సేవను తిలకించడానికి వస్తుంటారని పురాణాలు వర్ణిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. తిరుమల అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. తిరుమలలో శ్రీ స్వామివారు భక్తులను అనుగ్రహిస్తూ తిరిగే నాలుగు మాడవీధులు అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. మాడవీధులలో పాదరక్షలతో తిరగకూడదు. తిరుమలలోని మాడవీధులను మన పూజా గదుల కంటే పవిత్రమైనవిగా భావించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారు మనల్ని అనుగ్రహిస్తూ తిరిగే ప్రదేశము కనుక. తిరుమలలో అత్యంత పుణ్య పవిత్ర తీర్థమైన కోనేటికి స్వామివారి యొక్క హారతిని అందించేటప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారే స్వయంగా గరుత్మంతులపై వచ్చి భక్తులను అనుగ్రహిస్తుంటాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ గరుత్మంతుడిని సైతం చూసిన వారు కూడా ఇలలో లేకపోలేదు. కోనేటిలో ఇచ్చే పవిత్ర హారతి ఘట్టాన్ని తిలకించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. శ్రీ స్వామివారితో పాటు దేవతలు సైతం ఆకాశంలో కొలువుదీరి ఆ పవిత్ర ఘట్టాన్ని తిలకిస్తుంటారని, కోనేటిలో ఇచ్చే హారతిని భక్తి శ్రద్ధలతో తిలకించి స్వామివారిని స్మరించుకునే వారి యొక్క కోరికలు తీరకుండా ఉంటాయా మరి?
నిన్న స్వామివారికి అతి ప్రీతికరమైన రోజు శనివారం, పౌర్ణమి రెండు ఒకే రోజు కలిసి రావడంతో ఎంతో ముఖ్య విశేషంగా భావించి హోం మంత్రితో పాటు పలువురు విఐపీలు కూడా స్వామివారి యొక్క గరుడ సేవలలో పాల్గొన్నారు.